లేపాక్షి మండల్ సీనియర్ రిపోర్టర్ని. ఈరోజు ఉదయం బిసలమానేపల్లి గ్రామంలో కూర్చుని ఉంటే ఓ ఫేక్ ఓ కాల్ వచ్చింది. టెలికాం టెలికాం నుండి ఒక కాల్ వచ్చింది. రెండు గంటల లోపల మీ నంబర్లన్నీ కూడా టోటల్ సీజ్ చేస్తామని చెప్పారు. కారణం అడిగితే మీ మీద పదిహేడు కేసులు బెంగళూరులో నమోదయ్యాయి. మీ పేరు మీద ఉన్నటువంటి సిమ్ కార్డ్ ద్వారా ఆ లేడీస్ అందరికి కూడా న్యూడ్ ఫోటోలు పంప్ పంపారు అని చెప్పేసి కేసు నమోదయ్యి అని చెప్పి అన్నారు. ఇంకేం చేయాలని చెప్పి నేను అడిగితే నేను ఒక నేనే మీకు కనెక్ట్ చేస్తానని చెప్పేసి బెంగళూరు ఇందిరా ఇందిరానగర్ పోలీసులు అని చెప్పేసి నాకు కనెక్ట్ చేశారు. అక్కడ సిఐతో మాట్లాడాను. ఆయన కన్నడలో మాట్లాడిన కన్నడ రాదన్నాను. తెలుగులోనే మాట్లా ఇంకొక ఆయనకి కనెక్ట్ చేశాడు, తెలుగులో మాట్లాడాడు. మాట్లాడితే ఫస్ట్ మీకు మీ సమస్య ఏమని చెప్పి అడిగాడు. అడిగితే ఇది విషయం అంతా చెప్పాను, ఇట్లా ఇట్లంతా వచ్చిందండి అని. అంటే అవును నిజమేనండి అని చెప్పేసి ఆయన వెరిఫై చేసినట్టు చేసేసి పదిహేడు కేసులు మీ మీద ఉన్నాయి, వెంటనే అరెస్ట్ వారెంట్ ఇస్తాము అన్నారు. ఇంకే నన్ను నేనేం చేయాలని అడిగితే వెంటనే రెండు గంటల లోపల బెంగళూరు రమ్మని చెప్పన్నారు. రెండు గంటల లోపల రావడం కుదరదు అని చెప్పన్నాను. అటుదే మీ పర్సనల్ బయోడేటా అంతా పెట్టని చెప్పన్నారు. ఏవైతే టెలిఫోన్ పేరు చెప్పి నాకు డీటెయిల్స్ చెప్పారో అవి మాత్రం డీటెయిల్స్ పంపాను. మీ ఆధార్ కార్డు పంపమన్నారు. ఆధార్ కార్డు నా దగ్గర లేదన్నాను. లేదన్న తర్వాత నాకెందుకో పూర్తి అనుమానం వచ్చింది. వెంటనే ఎస్ఐ లేపాక్షి ఎస్ఐ నరేంద్ర గారితో కలవడం జరిగింది.
నేను మీ లేపాక్షి ఎస్ఐ నరేంద్ర మాట్లాడుతున్నాను. చూడండి, మనకు చట్టంలో ఎక్కడ డిజిటల్ అరెస్ట్లు కానీ ఆన్లైన్ అరెస్ట్లు కానీ ఎక్కడా లేవు. మీరు కొంచెం తెలివిగా ఆలోచించి కొంచెం కామన్ సెన్స్తో ఆలోచిస్తే మన ఆనంద్ గారు చేసిన మాదిరే ధైర్యం చేసి వాళ్ళతో నీట్గా మాట్లాడి పోలీసులు అప్రోచ్ అయితే మీ అకౌంట్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగకుండా, మీకు ఏది మీ యొక్క పరువుకు భంగం కలగకుండా పోలీసులు మేము వ్యవహరించి ఆ సమస్య నుంచి నీట్గా బయటికి తీసుకొస్తాం. ఈరోజు మన ఆనంద్ గారే ఉదాహరణ. దయచేసి ఎవరు స్క్రీన్ మీద, ఎందుకంటే పోలీసులు కనపడితేనే టెన్షన్ పడిపోయి ఏదోదో చేసేసుకొని వాళ్ళకి డబ్బులు పంపించడం కానీ ఇంకోటి కానీ చేయకోకుండా, అన్న మీకు స్క్రీన్ మీద ఏ పోలీసులు కనపడ్డారో ఒకసారి చెప్పండి.
నాకు కర్ణాటక పోలీసులు కనిపించారు. నా వెనక జెండాలు కట్టినారు. ఆ జెండాలు కడితే నాకు పూర్తి అనుమానం వచ్చింది అనమాట. ఎస్పీ కానీ ఎస్ఐ స్థాయిలో కూడా ప్లాస్టిక్ జెండాలు కట్టడం అనేది నేను ఇంతవరకు నా జీవితంలో చూడలేదు.
అది అదే ఫ్రెండ్స్, మనకు ఎక్కడ పోలీసులు స్క్రీన్ మీద వచ్చి మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని ఎక్కడ చెప్పరు.
అది.
డిజిటల్ అరెస్ట్ లేదని మేము చెప్తూనే ఉన్నాం, ఇంకా వాళ్ళు కాల్స్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం తెలివిగా కామన్ సెన్స్ ఉపయోగిస్తే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. Thank you. జై హింద్.